ఇప్పటికి మూడు సార్లు విజయవంతంగా amarnath యాత్రను పూర్తి చేశాను. రెండు వేల పద్నాలుగులో ఒకసారి, రెండు వేల పద్దెనిమిదిలో మరియు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో. మెల్లగా నడుచుకుంటూ మేమందరం క్షేమంగా amarnath యాత్రను పూర్తి చేసుకున్నామన్న ఆనందంతో Baltal బేస్ క్యాంపును చేరుకున్నాం. ఈ యాత్ర మా అందరికీ జీవితంలో ఒక మరుపురాని మధురానుభూతులను మిగిల్చింది. ఈ యాత్రలో మేము అనేక కష్టాలను, నష్టాలను, వెలకట్టలేని ఆనందాన్ని పొందాము. ఈ జ్ఞాపకాలను జీవితాంతం గుర్తుంచుకుంటాము.
నా పేరు నాగరాజు అండి, విజయవాడ నుంచి.
ఈ యాత్రలో నాకు సహకరించిన నా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు రోహిత్ అండి, విజయవాడ.
నా పేరు.